తిరుమల గుర్ణయం ఒకటే మనది నేను ఎవరో ఆప అయితే ఇంట్లో పడుకోవద్దండి మళ్ళీ గెలుపు మందే ఇంట్లో పడుకుంటే ఏ నుంచి ప్రతి ఒక్కరిని పైకి తీసుకొచ్చే విధానానికి తెలుగుదేశం జనసేన శ్రీకారం చుడతాం తొంభై ఐదు వేల కోట్ల రూపాయలు కాంట్రాక్టర్ బిల్లు పెండింగ్ పెట్టి తలసరి నెంబర్ వన్ అంటే ఆ రోజు తెలుగుదేశం తన వయసును కూడా లెక్క పెట్టకుండా రాజన్ బావుల్లో కష్టపడి దూరదర్శితో విధం తప్పని అభ్యర్థులమైన పుట్టికి కూడా వారి విజయం కోసం చేల వేసే విధంగా మనమందరం కూడా ప్రయత్నం చేద్దాం అనేటటువంటి మాట ఈ రోజు రెండో విషయాలు మీద మాట్లాడడానికి మాట చెప్పినటువంటి ఇద్దరి నాయకులేక స్ఫూర్తిని మనం తీసుకుందాం హై స్నాయిలో మనదే ఆఫర్ లేరు అయితే ఇంట్లో పడుకోవద్దని మళ్ళీ గెలుపు మన ఇంట్లో పడుకుంటే నుంచి ప్రతి ఒక్కరిని పైకి తీసుకొచ్చే విధానానికి తెలుగుదేశం జనసేన శ్రీకారం చుడత తొంభై ఐదు వేల కోట్ల రూపాయలు కి బిల్లు పెండింగ్ పెట్టి తలసరి ఆదాయాలు నెంబర్ వన్ అంటే ఆ రోజు తెలుగుదేశం